మిత్రులందరితోటి అద్భుతమైనటువంటి క్షణాల్ని పంచుకుంటున్నటువంటి వీడియో ఇది. మీకు చూస్తేనే అర్థమైపోతుంది. మరి చారిత్రాత్మకమైనటువంటి విజయం లభించినటువంటి రోజు 2024 జూన్ 4వ తారీఖు. ఎలక్షన్ ఫలితాలు ఈరోజు వచ్చేసాయి. మధ్యాహ్నం అంతా డిక్లేర్ అయిపోయింది. సాయంత్రం 5 గంటల నుంచే మరి మా గ్రామంలో విజయోత్సవ సంబరాలు మొదలైపోయాయి అన్నమాట. ముందుగా మరి మా ఇంటి ముందున్నటువంటి మా నాన్నగారు ఎక్కడున్నా కూడా అసలు ఆయన మనసు కూడా ఆనంద పరవశం అయిపోతూ ఉంటుందన్నమాట. మరి నాన్నగారి స్ఫూర్తితోటి ఆయన ఇష్టంతో ఏర్పాటు చేసినటువంటి ఎన్టీఆర్ గారి విగ్రహం ఇది. మా ఇంటి ముందు ఉండేది. కుర్రాళ్ళు అందరూ ముందుగానే చేరిపోయి అక్కడ మరి ఎన్టీఆర్ గారికి చక్కగా చూశారు కదా పాలాభిషేకం, అసలు ఎంత సంతోషంతో చేస్తున్నారో చేసి మరి చక్కటి గులాబీల దండతోటి ఆయనకు అలంకారం చేసి మరి ఆయన బ్లెస్సింగ్స్ అందరూ కూడా తీసుకొని ఇంకా ఇక ఊరేగింపులో కలిశారన్నమాట. అప్పటికే ఆ పాటికే మేమంతా కూడా ఊరేగింపు మా గ్రామంలో ఉన్న పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయింది. అయితే ఇది స్ట్రైట్గా నిలువుగా తీసిన వీడియో కాబట్టి ఇది కొంత పెడుతూ ఉన్నాము. విజయోత్సవం అంతా కూడా ఎంత సంబరంగా సాగిందనేది దీని తర్వాత వీడియోలో చూద్దురుగాని. ఏది ఏమైనానండి, మనం 100% దాని మీద మనసు పెట్టి కృషి చేసినప్పుడు దానికి మంచి ఫలితం లభించినప్పుడు కలిగే ఆనందం మాత్రం చాలా గొప్పగా ఉంటుంది. మరి మంచి మెజారిటీతోటి మా ఎమ్మెల్యే గారు అయినటువంటి రామాంజనేయులు గారు గెలవడం, అలాగే మా జిల్లా ఎంపీ గారు అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారు మరింత మెజారిటీతోటి గెలవడం చాలా అందరికీ కూడా అసలు ఇక రాష్ట్ర భవిష్యత్తుని తలుచుకొని పూర్తిగా మరి ఇంకా చాలా చేయాల్సింది ఉంది. అయితే దానికి ముందుగానే ఈ విజయోత్సవాన్ని నిర్వహించుకొని ఇక ఆ పనుల్లో అందరూ కూడా నిమగ్నం అవుతారు. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం ఒకటి చేయాల్సి ఉంది. ఆ చేసిన తర్వాత ఇంకా వారి కార్యక్రమాల్లో ఏదైనా అవసరమైనప్పుడు మేము కూడా మాతో పాటు కూడా ఇద్దాము, ఇస్తాము, ఇవ్వాలి అని కూడా చెప్పుకొని ఈ ర్యాలీలో పాల్గొన్నాం అన్నమాట. అందరం కూడాను చూస్తున్నారు కదా ఈ సంరంభం ఎలా ఉందో అసలు. ఇది ఒక పెద్ద తిరునాళ్ళను తలపించింది అనమాట మా గ్రామంలో అయితే. అయితే మా గ్రామం అని కాదు, మా గ్రామం చుట్టుపక్కల గ్రామాలన్నీ, అలాగే అసలు నియోజకవర్గంలోని ప్రతి గ్రామం కూడా, నియోజకవర్గం ఏంది రాష్ట్రంలోనే అసలు ఒక అద్భుతమైనటువంటి క్షణాలని ప్రతి ఒక్కళ్ళు సెలబ్రేట్ చేసుకున్నటువంటి సమయం అన్నమాట ఇది. మరి ప్రతి ఒక్కళ్ళు మీ మిత్రులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ ఆనందాన్ని మీరు కూడా పంచుకుని మనందరం కలిసి నవ్యాంధ్రప్రదేశ్కి మన వంతు సహకారాన్ని ఇంకా కూడా ఇద్దామన్నమాట. అప్పుడే ఏమైపోలేదండి. మరి వట్టి మట్టి ముద్దను పెట్టాడు జగన్ ప్రభుత్వం. దాన్ని బంగారపు ఒక నగగా తీర్చిదిద్దాల్సినటువంటి తరుణం ఉంది. ఇక మరి దానికి సాధ్యపడేటటువంటి రీతిలో మనందరం కూడా సహకరిద్దాము. జై చంద్రబాబు నాయుడు గారు.